అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం కోసం శ్రమించిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కు కీలక పదవి దక్కింది. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి ఆయన సారథ్యం వహించనున్నారు. భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామితో కలిసి పనిచేయనున్నారు. ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులకు కత్తెర వేయాలని ట్రంప్ ఇద్దరిని ఆదేశించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన డొనాల్డ్ ట్రంప్ కొత్త కార్యవర్గం కూర్పుపై ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే తన అనుయాయుల్లో కొందరికి కీలక పదవులు కట్టబెట్టిన ట్రంప్ తాజాగా టెస్లా అధినేత ఎలాన్ మస్క్, భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామిని తన కార్యవర్గంలోకి తీసుకున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ బాధ్యతలను మస్క్, వివేక్ రామస్వామిలకు కట్టబెట్టారు. ఈ మేరకు ట్రంప్ ఓ ప్రకటన చేశారు. ప్రభుత్వంలో వృధా ఖర్చులు తగ్గించడంతో పాటు ఫెడరల్ వ్యవస్థ పునర్నిర్మాణం, అనవసర నిబంధనలకు కోత పెట్టడం వంటి చర్యలు చేపట్టాలని సూచించారు. సేవ్ అమెరికా ఉద్యమంలో ఇవి ఎంతో ముఖ్యమైనవని ట్రంప్ అన్నారు. ఫెడరల్ బ్యూరోక్రసీలో మార్పులు సహా అమెరికన్ల జీవితాలను మెరుగుపరిచేందుకు మస్క్, వివేక్ రామస్వామి కృషి చేస్తారని ఆశిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. ప్రభుత్వం ఏటా ఖర్చు పెడుతున్న $6.5 ట్రిలియన్ వృధా ఖర్చులు, అనేక లోపాలు ఉన్నాయని ట్రంప్ చెప్పారు. ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులకు కళ్లెం వెయ్యాలని మస్క్, వివేక్ కు సూచించారు. అమెరికా 250వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే 2026 జులై 4 నాటికి ఈ లక్ష్యం సాధించాలన్నారు. ఇప్పటి వరకు డొనాల్డ్ ట్రంప్ కార్యవర్గంలో చేరిన మొదటి భారత సంతతి వ్యక్తిగా వివేక్ రామస్వామి నిలిచారు. ఆయన తల్లిదండ్రులు కేరళ నుంచి వెళ్లి అమెరికాలో స్థిరపడ్డారు. వృధా ఖర్చులు తగ్గించడంతో పాటు మోసాలను అరికట్టేందుకు కృషి చేయనున్నట్లు వివేక్ రామస్వామి ఎక్స్లో పోస్ట్ చేశారు. సంస్కరణలు అమలు చేసే పార్టీకి అమెరికన్లు పట్టం కట్టారని పేర్కొన్నారు. రక్షణ మంత్రిగా ఫాక్స్ న్యూస్ వ్యాఖ్యాత, మాజీ ఆర్మీ అధికారి హెగ్సెత్ ను నియమించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అమెరికా ఫస్ట్ సూత్రాన్ని హెగ్సెత్ బలంగా విశ్వసిస్తారని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా నిఘా సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సిఐఏకి జాన్ రాట్క్లిఫ్ నేతృత్వం వహిస్తారని ట్రంప్ ప్రకటించారు. 2016లో డొనాల్డ్ ట్రంప్ మొదటి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో జాన్ రాట్క్లిఫ్ జాతీయ నిఘా విభాగం డైరెక్టర్గా పనిచేశారు.